Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే ములక్కాళ్ళు లేతగా ఉన్నాయండి. మా ఫాదర్ అయితే రెండు ములక్కాళ్ళు పెద్దవి తీసుకుని వచ్చారు. వాటితో అయితే మా మా వారైతే ములక్కాడ పచ్చడి పట్టమన్నారు. అందుకని ములక్కాళ్ళు పచ్చడి అనేది, ములక్కాడ ఆవకాయ పట్టడం ఎలా అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ పచ్చడి అనేది, చాలా ఈజీ కూడాను. నేనైతే ఒక స్పూన్ మెంతులు వేసుకున్నాను. ఒకటి లేదంటే రెండు స్పూన్లు మెంతులు వేసుకోవచ్చండి. అంటే నేను మెంతులు ఎందుకు ఎక్కువగా వేసుకుంటున్నానంటే ఒక రెండు రకాల పచ్చళ్ళు చేయడానికి కూడా అది ఉపయోగపడుతుంది. ఇంత అవసరం అయితే ఉండదు. మీరు జనరల్గా ఒక రెండు ములక్కాళ్ళు మూడు ములక్కాళ్ళు పట్టుకునే వాళ్ళు అయితే ఒకటి రెండు స్పూన్లు మెంతులు వేసుకుంటే ఒక నాలుగైదు స్పూన్లు ఆవాలు వేసుకొని కొంచెం దోరగా వేపుకొని పొడి చేసి పక్కన పెట్టుకుంటే మీకు కారం అది మనం వేసుకున్నప్పుడు దాన్ని బట్టి మనం వేసుకోవచ్చండి. మెంతి పొడి, ఆవు పొడి రెండు కూడా కలిపేసి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా పట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే పోతే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే మన ఛానల్ని చూస్తూ ఉంటున్నారో వాళ్ళైతే స్కిప్ చేయకుండా చూస్తూ చూడడానికి అయితే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మీరు ఇలా చూడడం వల్ల నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ ములక్కాడలు కావాలనుకుంటే మీరు ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. మా వారికి అయితే ఈ విధంగానే కావాలని అన్నారనే ఉద్దేశంతో నేను ఈ విధంగానే ములక్కాడలు పెద్ద సైజులోనే నేను వేపుతున్నాను. ఈ ములక్కాడని కొంచెం ఆయిల్లో వేపుకోవాలండి. నేను ఆయిల్ అయితే మూడు గరిటెలు ఆయిల్ వేసాను. ఆయిల్ వేసుకుని వాటిలో వేపుకుంటున్నాను. కొంచెం పసుపు వేసుకుని ములక్కాడలు ఇలా వేపడం వల్ల, అంటే బాగా ఎక్కువగా వేపన అవసరం లేదు, కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకుంటే ములక్కాడ పైన తొక్క అనేది కూడా కొంచెం సాఫ్ట్గా అవుతుంది. లోపల గుంజు కూడా జిగురు లేకుండా మన పచ్చడి పట్టుకున్నప్పుడు చాలా బాగుంటుందండి. ఈ ములక్కాడ మీరు ఇలాగ వేగించినప్పుడు అంటే వేపినప్పటికీ కూడా మనం ఉప్పు కారం ఇవన్నీ వేస్తాం కదా, అప్పుడు చక్కగా ములక్కాడలోకి కూడా మొత్తం అన్ని మసాలా మనం పెట్టిందంతా కూడా వెళ్ళి చక్కగా ములక్కాడ కూడా పుల్లగా అయ్యి చాలా బాగుంటుంది టేస్ట్. మన చింతపండు గుజ్జు అన్నీ వేస్తాం కనుక ఈ చింతపండు కూడా పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని నేను నానబెట్టుకుని గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నానండి. అదైతే వేసుకుంటున్నాను. చింతపండు పుల్లగా ఉన్నదైతే మీకు పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అయితే సరిపోతుంది. ఈ ఆయిల్లోనే నేను చింతపండు గుజ్జును కూడా వేపుకుంటున్నాను. ఇలా వేపుకోవడం వల్ల ఏంటంటే చింతపండు కూడా చక్కగా ఉడుకుతుంది. ఈ ఆయిల్లోనే ఉడికించుకోవాలండి. మీరు కావాలనుకుంటే విడిగా ఉడికించుకుని కూడా ఈ ముక్కల్లో కలుపుకోవచ్చు, మీ ఇష్టం, అలా అన్నా చేసుకోవచ్చు. ఈ విధానం ఏంటంటే ఎక్కువగా మా ఇంట్లో మా అమ్మగారు ఈ విధంగా చేస్తూ ఉంటారు ములక్కాడ పచ్చడి. అందుకే నాకు ఈ విధానం నచ్చుద్ది. నేనైతే వెల్లుల్లి అనేది కొంచెం మిక్సీ పట్టానండి కచ్చాపచ్చాగా. ఇలా వేసుకోవడం వల్ల ఈ ఫ్లేవర్ అంతా నూనెకి పట్టి ములక్కాడలు కూడా మంచి టేస్ట్గా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి కూడాను. ఇలాగా ఆయిల్లో మనం మగ్గించుకున్న ఈ చింతపండులోనే ఈ వెల్లుల్లి ఇవన్నీ వేసుకుని ములక్కాడ కూడా వేసుకుని ఒక రెండు నిమిషాలు కొంచెం ఆ ములక్కాడకి ఆ చింతపండు గుజ్జు ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అన్నీ కూడా పట్టేటట్టు కొంచెం మగ్గబెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉడికించడం అవసరం లేదు. తర్వాత మీరు పొయ్యి కట్టేసి ఉప్పు కారం ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. నాకైతే కిచెన్లో బాగా ప్లేస్ తక్కువ అండి, అందుకే మీకు ఏ వంటకాలన్నా ఎక్కువగా పొయ్యి మీదే చూపిస్తూ ఉంటాను. ఉప్పు అయితే రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. ములక్కాళ్ళకి ఒక్కసారి ఉప్పు వేయకండి, వేయడం వల్ల ఏంటంటే తొందరగా పీల్ చేసుకుంటుంది. రెండు స్పూన్లు ఉప్పు వేసుకుని మీకు చాలా పోతే కనుక ఒక టూ డేస్ తర్వాత ఒకసారి మీరు రుచి చూసుకుని కొంచెం కలుపుకోవచ్చు. కారం అయితే ఇది పచ్చికారం అండి, బాగా ఘాటుగా ఉంది, అందుకే నేను నాలుగు స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. అలాగే మెంతి పొడి కూడా ఒక రెండు మూడు స్పూన్లు మెంతి పొడి కూడా వేసుకున్నాను, ఇది సరిపోతుంది. మెంతి పొడి ఆవు పొడి రెండు కూడా మిక్స్ చేసి కలుపుకున్నది, అంటే ఆడుకున్నది పొడి. ఇవి మొత్తం ఇవన్నీ కూడా చక్కగా ములక్కాళ్ళకి పట్టేటట్టుగా బాగా కలుపుకుంటే రుచి అనేది చాలా బాగుంటుందండి. మీరు కలుపుతున్నప్పుడే మీకు ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది, ఆ వాసన పచ్చడి పట్టేమన్న వాసన మీకు తెలుస్తుంది. వన్ డే అంతా అలాగ వదిలేసిన తర్వాత మీరు కనుక ములక్కాడ పచ్చడి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ గాజు సీసాలో కానీ భద్రపరుచుకుని ఒక మూడు రోజుల తర్వాత వేసుకు చూడండి, సూపర్ ఉంటుంది. ఎప్పుడు ములక్కాడ లేత వచ్చినా మీరు అలాగే పట్టుకుని తినాలనిపిస్తుంది. ఇలాగ వాతావరణం ఒకటి మారిందండి. ఇలా మారినప్పుడైతే ముందు మా ఇంట్లో అయితే ప్రతి ఒక్కళ్ళు పచ్చళ్ళు తినడానికే ఇష్టపడతాము. ఇదిగోండి ములక్కాడ పచ్చడికి పోపు అయితే పెట్టుకుంటున్నాను నేను. కొంచెం ఆయిల్, ఒక గరిటెడు ఆయిల్ వేసి కొంచెం అలాగే ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయనవసరం లేదండి. మెంతి పొడి మనం ఆల్రెడీ వేసాం కనుక మెంతులు వేయనవసరం లేదు. ఆవాలు జీలకర్ర వేసుకోండి. అలాగే నేను వెల్లుల్లిపాయలు క్రష్ చేసినప్పుడే కొంచెం వెల్లుల్లి నేను పక్కన పెట్టుకున్నాను, అది కూడా ఈ ఆయిల్లో వేసుకుంటాను. ఎండుమిర్చి వేసుకుని కొంచెం కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. ఇదే పోపు అండి. ప్రత్యేకించి దీంట్లో శనగపప్పు, మినపప్పు అలాంటివి వేయనవసరం లేదు, ఎందుకంటే ఇది ఆవకాయ మాదిరిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఈ పచ్చడి ఎలా పట్టుకున్నది మీకు మూడు నెలల వరకు నిలవ ఉంటుందండి. అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఎక్కువగా మీరు టిఫిన్లో అంటే ఇడ్లీ అలాంటివి ఏం తిన్నా, దోశ ఏం తిన్నా కూడా ఈ పచ్చడి వేసుకోవచ్చు. ఏదైనా పప్పులు అవి వండుకున్నప్పుడు కూడా ఈ పచ్చడి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇందులో ముష్ ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే ఇంగువ అండి. ఇంగువ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మా ఇంట్లో కంపల్సరీ పచ్చళ్ళలో నేను ఇంగువ అనేది వాడతాను. మీకు ఇష్టమైతే వాడండి, లేదంటే కనుక మీరు ఇంగువ వాడనవసరం లేదు, స్కిప్ చేసేయచ్చు. ఇలాగ పోపు పెట్టుకుని తర్వాత ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ గాజు సీసాలో కానీ భద్రపరచుకోండి. మీరు త్రీ డేస్ తర్వాత ఈ పచ్చడి వేసుకుని చూడండి, రుచి అయితే అమోఘంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతిరోజు మన ఛానల్ని వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలండి. మన ఛానల్లో మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి friends. Thank you for watching. Thank you అండి.